సెకీతో గత ప్రభుత్వం కుదుర్చుకున్న సోలార్ విద్యుత్ ఒప్పందంలో అదానీ పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చారని, అంతర్జాతీయ స్థాయిని అవినీతి చేర్చారని, పేరుకే సెకీ ఒప్పందం అదానీతోనే ఐఎస్టిఎస్ ఛార్జీలు కట్టాల్సిందే అని చీకటి మీడియా విపరీతమైన ప్రచారం చేసింది కదా. ఆ ప్రచారం పూర్తిగా తప్పు అని స్పష్టమైంది. యూనిట్ కు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది చొప్పున ఏడు వేల మెగావాట్ల సౌర విద్యుత్తును ఇరవై ఐదేళ్ల పాటు సరఫరా చేసేలా సెకీతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న విషయం తెలిసిందే. ఈ ఒప్పందాన్ని రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదకొండున ఏపీఈఆర్సీ కూడా ఆమోదించింది. రెండు వేల మూడు విద్యుత్ చట్టం ప్రకారం సెకీ సెకీ ఒప్పందాలను ఏపీఈఆర్సీ అనుమతినిచ్చింది. నిజానికి సెకీ నుంచి గత ఏడాది సెప్టెంబర్ నుంచి విద్యుత్ కొనుగోలు మొదలవ్వాల్సి ఉంది. తొలి ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల మెగావాట్లు, రెండు వేల ఇరవై ఐదులో మరో మూడు వేల మెగావాట్లు, రెండు వేల ఇరవై ఆరులో వెయ్యి మెగావాట్ల చొప్పున మొత్తం ఏడు వేల మెగావాట్ల విద్యుత్తును రాష్ట్రం తీసుకుంటుందని ఒప్పందంలో ఉంది. టీడీపీ కూటమి ప్రభుత్వం నాలుగు వేల మెగావాట్లను ఏడాది తీసుకుంటామంటూ ప్రతిపాదించింది. అంటే ఇన్నాళ్ళు తాము చెప్పినవన్నీ శుద్ధ అబద్ధాలని, కల్పిత కథనాలని కూట కూటమి ప్రభుత్వం ఒప్పుకున్నట్లయింది. పచ్చ మీడియా కూడా ఈ విషయాన్ని ఒప్పుకోవాల్సి ఉంటుంది. సంపద సృష్టించింది ఎవరు? గుదిబండ మోపింది ఎవరు? సెకీ నుంచి కారు చౌకగా విద్యుత్ కొనుగోలు ఒప్పందం ద్వారా గత జగన్ ప్రభుత్వం ఏడాదికి నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఆదా చేసింది. ఈ లెక్కన ఇరవై ఐదేళ్లలో ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లను ఆదా చేయడం ద్వారా సంపద సృష్టించింది. అదే చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య సౌర విద్యుత్ యూనిట్ సగటున ఐదు రూపాయల తొంభై పైసల చొప్పున కొనుగోలు ఒప్పందాలు చేసుకుంది. సెకీ నుంచి కొనుగోలు చేసిన దానికంటే యూనిట్ మూడు పాయింట్ నాలుగు ఒకటి రూపాయలు అధికంగా కొన్నారు. దీనివల్ల ఏడాదికి మూడు వేల ఐదు వందల కోట్ల చొప్పున ఇరవై ఐదు ఏళ్లలో ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల భారం ప్రభుత్వ ఖజానాపై భారం మోపింది. అంటే ప్రజలపై, వినియోగదారులపై భారం మోపింది. మరి ఇరవై ఐదేళ్లకు ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లను ఖజానాకు ఆదా చేసి సంపద సృష్టించిన వైఎస్ జగన్ మార్గం సరైనదా? ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖజానాపై భారం వేసి సంపదను ఆవరి చేసిన చంద్రబాబు మార్గం సరైనదా? డిస్కంలకు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నలభై ఏడు వేల ఎనిమిది వందల పాయింట్ తొమ్మిది రెండు కోట్లను అందించింది జగన్ ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు టీడీపీ సర్కార్ పదమూడు వేల రెండు వందల యాభై ఐదు పాయింట్ ఏడు ఆరు కోట్లు మాత్రమే సబ్సిడీ చెల్లించింది. Just imagine, more than three times.
జగన్ ప్రభుత్వం ఇచ్చింది. రైతులకు ఉచిత విద్యుత్ బకాయిలు ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు ఇవ్వకుండా చంద్రబాబు ప్రభుత్వం ఎగవేసింది. దానికి కూడా వైఎస్ఆర్ ప్రభుత్వమే చెల్లించింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మధ్య మధ్య వైఎస్ జగన్ ప్రభుత్వం రెండు లక్షల పైగా వ్యవసాయ డిస్ట్రిబ్యూటరీ ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేసింది. చంద్రబాబు గత ఐదేళ్ల పాలనలో మూడు పాయింట్ ఐదు లక్షల వ్యవసాయ కనెక్షన్లు మంజూరు చేయగా జగన్ ప్రభుత్వం సుమారు ఐదు లక్షల వ్యవసాయ కనెక్షన్లు ఇచ్చి సాగుకు చేదోడు వాదోడుగా నిలిచింది. రాష్ట్రంలో తొమ్మిది గంటల వ్యవసాయానికి పగటిపూట విద్యుత్ సరఫరా చేసేలాగా ఆరు వేల ఆరు వందల అరవై మూడు ఫీడర్ల సామర్థ్యాన్ని పెంచేందుకు పదిహేడు వందల కోట్లు వెచ్చించారు. వాస్తవాలు ఇలా ఉంటే ప్రచారం ఏం జరుగుతుందో చూడండి.